Hello friends, welcome back to our channel. భారతీయ రైల్వేలు హై స్ట్రెంగ్త్ రైల్స్ R-350తో ట్రాక్ల అప్గ్రేడేషన్ను త్వరలో ప్రారంభిస్తాయి. రైలు సాంకేతికతను మెరుగుపరచడం, యాంటీ కొలిజన్ సిస్టమ్స్ మరియు ట్రాక్ల ఫెన్సింగ్ల ఏర్పాటు వంటి ఇతర దశలతో పాటు హై స్పీడ్ రైళ్లను నడపడానికి ఈ అప్గ్రేడేషన్ చాలా కీలకమని అధికారులు తెలిపారు. రైల్వే మంత్రిత్వ శాఖ సోమవారం తన నెట్వర్క్లో R-350 HT grade పట్టాలను స్వీకరించడానికి మార్గదర్శకాలను విడుదల చేసింది. ఈ రైలు ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా ఉపయోగించబడుతోంది మరియు నిరూపితమైన గ్రేడ్గా పరిగణించబడుతోంది మరియు అందువల్ల ఫీల్డ్ ట్రయల్ అవసరం లేదు. అయితే ఈ పట్టాలు దేశీయ కంపెనీలచే తయారు చేయబడి భారతీయ రైల్వేలచే మొదటిసారిగా ఉపయోగించబడుతుంది కాబట్టి ఏదైనా అసాధారణ ప్రవర్తనను గుర్తించడానికి నిర్ణీత వ్యవధిలో అవి నిశితంగా పర్యవేక్షణలో ఉంచబడతాయి. మార్గదర్శకాలు జోడించబడ్డాయి. రానున్న కొద్ది నెలల్లో Steel Authority of India Limited SAIL ఈ రైలు ఉత్పత్తిని ప్రారంభించనున్నట్లు వర్గాలు తెలిపాయి. ఈ హై స్ట్రెంగ్త్ పట్టాల సేకరణకు రైల్వే శాఖ త్వరలో టెండర్లు పిలుస్తోందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం మౌలిక సదుపాయాల సమస్యల కారణంగా రైళ్ల వేగాన్ని పెంచడానికి మాకు పరిమితులు ఉన్నాయి. కాబట్టి కవాచ్ వ్యవస్థ విస్తరణ మరియు ట్రాక్ల ఫెన్సింగ్కు అనేక చర్యలు ఏకకాలంలో తీసుకోబడుతున్నాయి. పశువులు పరిగెత్తకుండా మరియు ట్రాక్పై ఏ జంతువు రాకుండా ఇది చేస్తుంది అని ఒక అధికారి తెలిపారు. స్లీపర్ కోచ్లతో కూడిన తదుపరి తరం వందే భారత్ రైళ్ల డిజైన్ వేగ పరిమితిని 220 కిలోమీటర్లకు పెంచడానికి రైల్వే పనిని ప్రారంభించింది మరియు రైళ్లు 160 కిలోమీటర్ల వేగంతో నడిచేలా ఢిల్లీ ముంబై మరియు ఢిల్లీ హౌరా మార్గాలను మెరుగుపరిచే పనిని ప్రారంభించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.